హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మొన్న ఊరెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని మొక్కలు పెట్టారండి. క్యారెట్ మొక్కలు అవి పెట్టారు. నేనైతే క్యారెట్ మొక్క ఇంతవరకు చూడలేదండి, అసలు నాటలేదు కూడా. బీట్రూట్ మొక్క అన్నా చూశాను కానీ క్యారెట్ మొక్క అయితే అసలు చూడలేదు. అది బీట్రూట్ కూడా మనం నాటలేదు. మన ఫ్రిడ్జ్లో మొక్కలు వస్తాయి కదా, ఎక్కువ రోజులు పెడితే అది మొక్కల్లాగా వస్తుంది, దాన్ని నాటితే అది ఊరలేదులే కానీ ఇలా వస్తాయని నాకైతే తెలియదు. చామంతి మొక్కలు, చిట్టు చామంతి మొక్కలు ఏమో అనుకున్నా. ఆకు గిల్లి నలిపితే క్యారెట్ వాసన వస్తుంది అది చెప్పారనమాట మా మరదలు. లేదు పిన్ని, నేను తీసుకొచ్చాడు, మా తమ్ముడు తీసుకొచ్చాడంటే ఎక్కడో క్యారెట్ మొక్కలు, ఆ ఇత్తనాలు అవి నాటితే వస్తాయో రావని చెప్పి ఇలా డౌట్గా భూమిలో పెట్టకుండా బస్తాల, బియ్యం బస్తాలు ఉంటాయి కదండి, అందులో మట్టి నింపేసి సగం బస్తాలు నాటారంట 3 బస్తాలలో. కానీ బతికాయండి, మొలకలు వచ్చాయి, కొన్ని దుంపలు కూడా వచ్చాయి. కానీ అవి పీకుతూ కానీ తెలియదు, పైకి అయితే కనిపించట్లేదు. మెయిన్ వాటర్ లేకండి, చక్కగా మెయింటెనెన్స్ చేయక, వాటర్ లేక ముందు గడ్డంతా వచ్చేసి. కానీ కొన్ని కూరగాయలు అయితే పెట్టుకున్నారు కదండి, వాళ్ళ వరకు అయితే వాళ్ళకి వస్తాయి. కానీ నీళ్లు లేక, అసలు నీళ్ళ వల్లనే ఎండలు కదండి, బీభత్సమైన ఎండలు. చిక్కుడు చెట్టు చూడండి, పక్క వాళ్ళ డాబా మీదకి వెళ్ళిపోయింది. కానీ చిక్కుడుకాయలు అయితే గెనుపు చిక్కులు, మంచి చిక్కుళ్ళు అండి, బాగున్నాయి. కానీ అది అందట్లేదు, ఎండిపోయినాయి. క్యాబేజీ మొక్క ఇంతకుముందు ఒకసారి నేను పెట్టాను కదండి, క్యాబేజీ మొక్క అప్పుడు చిన్న మొలకున్నది, అది ఇప్పటికీ పెరిగి పెద్దగా అయిందనమాట. ఒక మొలక ఉండిపోయింది. గెనుపు చిక్కుళ్ళు అండి భలే బాగున్నాయి, ఉండడం అయితే చాలా బాగున్నాయి. కానీ ఏ రోజు ఒక కేజీ కరెక్ట్గా వచ్చినట్టు లేవన్నమాట. పైకి వెళ్ళిపోయినాయి కదా, అందరే మాత్రం కొన్ని వస్తాయి, మిగతా అంతా పైకి వెళ్ళిపోతే మనకు అందం ఎండిపోతున్నాయి. అక్కడే మళ్ళీ 4-5 వంకాయ మొక్కలు పెట్టారండి, 2 రకాల వంకాయ మొక్కలు పెట్టారు. ఇది బ్రౌన్ కలర్ ఒకటి, ఇంకొకటి తెల్లవి పెట్టారు. అవి భలే బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి వంకాయలు. కానీ ఈజీగా మంచిగా వారానికి ఒకసారి అయితే వాళ్ళ కూరకైతే సరిపోతాయండి, నలుగురు సరిపోతాయండి. చక్కగా పచ్చిమిర్చి ఒకటి పెట్టి, పచ్చిమిర్చి చెట్లు కొన్ని, టమాటా మొక్కలు, కనకాంబరాల మొక్కలు అన్నీ అయితే కొన్ని కొన్ని పెట్టుకున్నారండి. కానీ నీళ్లు లేవండి పాపం, ఎండలకు ఎండిపోతున్నాయి. అవి ఎంతసేపు కొన్ని వచ్చినాయి. గోరింటాకు మొక్క కూడా ఎలా వచ్చిందేమో తెలియదు అంటండి. గోరింటాకు మొక్క కూడా వచ్చింది, చక్కగా బాగుంది. దాని పక్కనే ఒకటి చెరుకు మొక్క కూడా పెట్టారా, మరి అది వచ్చి పెట్టింటారులేండి, అదైతే రానికవ్వదు, ఎప్పుడైనా పెట్టారా. అది కూడా ఎండకు పెరగలేట్లేదు పాపం. పక్కన అందులో కొంచెం పని అవుతూ ఇంటి పని చేసుకున్నారు కదా, సిమెంట్ అదంతా పడి కొంచెం గట్టిగా అయిపోయింది నీళ్ళు లేక. ఓ నిమ్మ చెట్టు కూడా ఉందండి. కాయలు మాత్రం చేతి కంటే కిందనే ఎక్కువ రాలిపోతున్నాయి అంట, పట్టుకుంటే రాలిపోతున్నాయి. అంటే చెట్టుకి ఏదన్నా ఏదో తెగులు అట్లా అంటారు కదా, అట్లా వచ్చిందో ఏమో తెలియదు. కానీ ఫస్ట్ బాగా కాసిందంట, కానీ ఇప్పుడు అంతా కాపంతా రాలిపోతుంది. అరటి చెట్టు కూడా ఉందండి, ఆ పక్క గల ఉంది కానీ అటు పోనీకి రాదు, నేను చూపీనికి అవ్వలేదని చెప్పేసి పక్కనే పొగాకు నాటారు పొలము వేరే వాళ్ళు. దానికి నీళ్లు పెట్టినప్పుడు ఏమన్నా చెట్లకు కాస్త చల్లదనానికన్నా కొద్దిగా పెరుగుతాయి పాపం. ఎండాకాలం అంతా కొంచెం దాంట్లో నీళ్ళు దీంట్లోకి వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ మంచిగా అన్నీ పండించుకోవచ్చు అబ్బా, మన మందులు లేకుండా పండించుకోవచ్చు. ఓపిక ఉండి చేసుకుంటే బోల్డు కూరగాయలు పండించుకోవచ్చు తెలుసా. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించి కొంచెం మట్టి పోసి పండించుకోవచ్చు అని. దుంపలు పీకుతున్నాం చూడండి.
ఎక్కువ అయితే ఊరలేదండి, లైట్గా ఊరినాయి. కానీ పర్వాలేదు. దీన్ని కొంచెం మట్టి పోసుకొని ఓపిక చేసుకొని ఒక దగ్గర కొద్దిగా మన ఒక 4-5 సార్లమైన మట్టి పోసుకొని చక్కగా నీళ్ళు వచ్చే నీళ్ళతోనే పొద్దున కొంచెం సాయంత్రం కొంచెం పట్టుకొని ఇలాంటి కూరగాయలు పండించుకోవచ్చు అని నిరూపించారండి. చాలా బాగున్నాయి కదా దుంపలు. కానీ లైట్గా అయినా సన్నగా ఇంకా ఉంటే ఊరుతాయి, కానీ ఎండలకు కదండి ఊరుతాయి ఊరవని తీసేస్తున్నారు. కానీ ఏదైనా మనం తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అనుకుంటాం కదా, చేయొచ్చు అండి. మనం కష్టపడితే ఏదైనా చేయగలుగుతామండి. మన చేతిలో ఉంది ఏ పని చేయాలన్నా కానీ కాస్త కష్టపడాలి అంతే. కష్టపడింది ఏది రాదు కదండి. చూడండి క్యారెట్లు ఎంత బాగున్నాయో, లేత క్యారెట్లు చాలా బాగున్నాయి కదా. దీన్ని బట్టి మనం కూడా కుండీలలో పెంచుకోవచ్చు అని నిరూపించారు. కానీ భూమిలో నాటుకుంటే బాగుంటుంది. ప్లీజ్ అబ్బా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయరా మా క్యారెట్కి ఎంత బాగున్నాయి.